మనం గచ్చిబౌలి దగ్గర ఎంట్రీ అయ్యి బెంగళూరు హైవే మీదకి ఎగ్జిట్ అవుతున్నాము. ఇక్కడ ఈ టైంలో ఆపి మన సమస్యను పరిష్కరించుకోవాలా, ఆగకుండా వెళ్ళిపోయి ప్రశాంతంగా ఉండాలి అనేది మనకు తెలిసిపోద్ది. ఎందుకంటే అక్కడ నేను వీడియో చేసే తొందర వీడియో చేసే మూమెంట్లో నా ముందు కారుతో ఉన్న స్కాన్ చేసిన స్కాన్ చేస్తే దాంతోపాటు ముందుకు వచ్చేసాను. సో అది ఇక్కడ ఇష్యూ అవ్వచ్చు సుమారుగా నాకు తెలిసి, ఎందుకంటే మన వెహికల్ స్కాన్ లేకుండానే అవుటర్లోకి ఎంట్రీ అయిపోయాం మనం. చూద్దాం ఏమవుద్దో, మీరు తెలుసుకోండి. మీకు ఇలాంటి అనుభవాలు అనుభవాలు అయితే కదా ఫ్యూచర్లో ఎప్పుడైనా అయితే మీకు ఏం చేయాలో తెలుస్తుంది. ప్రజెంట్ నాకైతే ఒకటే దారి ఉంది, ఏదో ఒక వెహికల్ వెనకాల నుంచి వెళ్ళిపోవటమే. ఎందుకంటే ఖచ్చితంగా ఆపితే ఎక్కడ ఎంట్రీ అయ్యావు, ఎందుకు ఎలా ఎంట్రీ అయ్యావు అనేది మొత్తం వీళ్ళు కూపీ లాగుతూ ఉంటారు. సో నా ఆలోచన అయితే నా ముందున్న వెహికల్ని స్కాన్ చేసి వెళ్ళిపోవడం బెటర్ అనిపిస్తుంది.
ఎంబీసీ
మన దరిద్రం ఏంటంటే ఆ గేటు దగ్గరే మనిషి ఉన్నాడు.
సిటీ అయితే కాదు ఇప్పుడు మనకు డౌట్ అయితే పడుతుంది పడుతుందా పడుతుందా పడలేదురా.
మనం వెళ్ళకపోతే మనకు బొక్క పడుతుంది.
అదేందిరా
సో అందుకే మనం మూమెంట్ లాగి చేసాము.
అదేందిరా.